Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ముప్పై ఏడు అధ్యాయము ఇరవై వచనము. వీన్ని చంపి ఇక్కడనున్న గుంటలో పారవేసి దుష్టమృగము వీన్ని తినివేసెనని చెప్పుదుము. అప్పుడు వీని కలలేమగునో చూతుము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకొనిరి. దేవుని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి మీద ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఎవరు ఏమి చేయలేరు. దేవుని ప్రేమించి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వానికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. అన్నలు యోసేపును చంపేయాలని కుట్ర పన్నారు. కానీ యోసేపు జీవితంలో దేవుని తలంపు నెరవేరినాయి. ఐగుప్తు రాజ్యానికి రాజయ్యాడు. దేవుడు మన ఎడల ఎన్నో గొప్ప తలంపులను తలంచి ఉన్నారు. అయితే మన జీవితాల్లో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఎవరు ఏమి చేయలేరు.